హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను మీ సరిత. ప్రజెంట్ నాతో పాటు రాజకీయ విశ్లేషకులు అంకమ్మరావు గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, amaravati ఏపీ సర్కార్ మరో సంచలన నిర్ణయం తీసుకుని తెలుస్తుంది. ఏకంగా నలభై నాలుగు వేల ఎకరాల భూసేకరణ కావాలని చెప్పింది. అలా దానికి క్యాబినెట్ కూడా ఓకే చేసినట్టు సమాచారం అందుతుంది. మరి అంత భూ బ్యాంక్ అవసరమా? అసలు చంద్రబాబు గారి ఆలోచన ఏమై ఉంటుంటుంది మీ మాటల్లో?
అంటే మొట్టమొదటగా రైతుల దగ్గర నుంచి ముప్పై మూడు వేల ఐదు వందల నలభై మూడు ఎకరాలు భూసేకరణ చేయటం కూడా జరిగింది. దానికి సంబంధించి ఇప్పుడు పనులన్నీ జరుగుతూ ఉన్నాయి. కొన్ని కేంద్ర సంస్థలు కూడా ఇంకా రావాలి. కొన్ని పరిశ్రమలకి ఈరోజు అంటే అక్కడ కేంద్ర కార్యాలయాలకి వాళ్ళకి అవకాశం కల్పించాలి. దానికి తోడు ఇప్పుడు అంతర్జాతీయ విమానాశ్రయం అమరావతిలోనే ఏర్పాటు చేయాలనే తలంపు కోసం ఇరవై ఐదు వేల ఎకరాలు భూసేకరణ అవసరం అని చెప్పని వాళ్ళు పెద్దలు భావిస్తూ ఉన్నారు. అలాగే స్పోర్ట్స్ స్టేడియాల కోసం అని చెప్పని ఐదు వేల ఎకరాలు కేటాయించడం కూడా జరుగుతూ ఉంది. ఇవన్నీ చూసుకుంటూ ఉంటే దానికి సంబంధించినటువంటి ఈ నలభై నాలుగు వేల ఎకరాలు అంటే ఇప్పుడు తీసుకున్నారనుకోండి నలభై మూడు నలభై నాలుగు వేల ఎకరాలు, అందుట్లో పదకొండు వేల ఎకరాల పైచీలకు మళ్ళీ రైతులకే కేటాయించాలి ఎవరైతే ఇచ్చారో.
ఓకే.
తర్వాత రహదారులు, జలాశయాలు వీటికి సంబంధించి కేటాయించాలి.
అవును
మిగిలింది ఎంత భూమి ఉంటుంది అనేది కూడా ఆలోచించాలి.
అవును.
కాబట్టి అవి తీసుకున్న దాన్ని తీసుకుంటే నిజంగా నలభై నాలుగు వేల ఎకరాలు ఆ స్టేడియం కోసం లేదంటే విమానాశ్రయం కోసం కేటాయించడం కూడా జరిగింది. కొంత ఇప్పుడున్న దాంట్లో వాళ్ళకి భూములు కూడా కేటాయించాలి కాబట్టి వాళ్ళకి అంటే పన్నెండు వందల యాభై గజాలు వాళ్ళకి కేటాయించాలి కాబట్టి పన్నెండు వందల యాభై గజాలు పోతే రహదారులు పోతే మిగిలింది ఎంతో ప్రజలు కూడా అర్థం తెలుసుకుని కాదు ఇక్కడ చూశారు కాబట్టి.
అవును.
అంటే ఇక్కడ ఈ అంశం ఎందుకు బయటకు వచ్చింది, అసలు వీళ్ళకి అవసరమా అని చెప్పని ఎందుకు అనుకుంటున్నారు అంటే ముందుగా సేకరించినటువంటి భూములకు సంబంధించి రైతులకు సంబంధించి ఇంతవరకు వాళ్ళకి వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి స్థలాలు ఇవ్వలేదు. వాటికి అన్నిటికీ సౌకర్యాలు ఏర్పాటు చేసి స్థలాలు అందజేయాలి, అవి వాళ్ళకి ఇంకా కేటాయించలేదు. అట్లాగే ఇక్కడ వాళ్ళు ఏ విధంగా అయితే అనుకున్నారో నిర్మాణాలు, శాసనసభ కావచ్చు, లేదంటే పరిపాలనా భవనం కావచ్చు, అంటే సచివాలయం కావచ్చు, న్యాయస్థానం కావచ్చు, అవి ఇంకా పూర్తి కాలేదు. ఇంకా మొదలు పనులు కూడా ఇంకా మొదలు పెట్టలేదు, ప్రారంభ దశలోనే ఉన్నాయి అవి. మరి మిగిలినవి కూడా ఇంకా అన్నీ ఏం పూర్తి కాలేదు. కాబట్టి అవి పూర్తి కాకుండానే ఇక్కడ అవసరమా? ఇప్పుడు మామూలు సహజంగా ఎలా ఉంటుందంటే ఇచ్చిన వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందంటే ఇక్కడ కనుక పనులు మొదలైతే వాళ్ళకి ఇచ్చినటువంటి పన్నెండు వందల యాభై గజాలు లేదంటే జరీ భూములు ఉంటే ఇంకో రెండు వందల గజాలు అదనంగా ఇచ్చిన వాళ్ళకి వాళ్ళకి ఇక్కడ పనులు మొదలైతే వాళ్ళు ఇచ్చినందుకు వాళ్ళకు ఒక రూపాయి వస్తుంది, వాళ్ళ దగ్గర ఏదైనా అమ్ముకున్నా కూడా వాళ్ళకు ఉపయోగపడుతుందని చెప్పి వాళ్ళు భావిస్తారు.
అవును.
ఇక్కడ ఇంక ఏమేమి పనులు మొదలు కాగతలకి అవి తీసుకుంటా ఉంటే ఇక్కడ వీళ్ళకి సరైన ధర వస్తుందా అనే అభిప్రాయం కూడా కొంతమందికి ఉంది. ముందుగా ఇక్కడ అభివృద్ధి అయిన తర్వాత అక్కడ తీసుకుంటే బాగుండు అనేది ప్రజల అభిప్రాయం, చాలామంది మేధావుల అభిప్రాయం కూడా అదే. కాకపోతే ఇక్కడ ప్రభుత్వం ఆలోచిస్తుంది ఏంటంటే రేపొద్దున ఇక్కడంతా పూర్తయిపోయి పనులు జరుగుతూ ఉంటే ఇప్పుడు హైదరాబాద్ చూస్తున్నాం, లేకపోతే మిగిలిన నగరాలు చూస్తూనే ఉన్నాం. అభివృద్ధి చెందిన తర్వాత ఏ ధరలకు ఉంటున్నాయి, దానికి సంబంధించి అందుబాటులో లేకపోవటం, భూ సమీకరణ చేయాలంటే చాలా ఇబ్బందులు కావటం వల్ల భవిష్యత్తు అవసరాల దృష్ట్యా ఒక మహానగరం ఉండాలి అంటే కనీసం ఒక లక్ష ఎకరాల్లో ఉండాలనేది ఇప్పుడు కొత్తగా వస్తున్నటువంటి ఆలోచన విధానం.
అవును.
ఎందుకంటే అన్నీ అక్కడ అన్ని ఏర్పాట్లు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు నవనగరాలని చెప్పని గతంలో ఈ సేకరించిన భూములకి నవనగరాలని చెప్పని ఆయన అనుకున్నారు. అక్కడ నవనగరాలు పూర్తయిపోతే ఈ స్టేడియానికి కావచ్చు, లేదంటే ఈ విమానాశ్రయానికి కావచ్చు, అక్కడ స్థలం కూడా లేదు. కాబట్టి దానికోసం మాత్రమే ఇక్కడ తీసుకుంటున్నారనేది స్పష్టంగా వాళ్ళు చెప్పారు, అందుట్లో దాచుకోవట్లేదు. దానివల్ల అంటే విమానాశ్రయం ఇప్పుడు కొంతమంది ఏమంటున్నారు, గన్నవరం విమానాశ్రయం ఉంది కదా, దానికి కూడా భూములు తీసుకున్నారు కదా, మరి అది అభివృద్ధి చేస్తే సరిపోతుంది కదా, అంతర్జాతీయ విమానాశ్రయం కదా, ఇప్పుడు అక్కడికి ఎన్ని తిరుగుతూ ఉన్నాయి, వీటి గురించి కూడా ఆలోచిస్తున్నారు. అది ఈరోజు దాన్ని ప్రశ్న లేవనెత్తుతూ ఉన్నారు. ఇక్కడ ఒక ఇప్పుడు ఒకరోజు హైదరాబాదులో బేగంపేట విమానాశ్రయం ఉంది, దాన్ని అక్కడే కొనసాగిస్తే వచ్చిన ఇబ్బందులు అనే కదా బయట శంషాబాద్లో ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ప్రతిపాదించింది.
అవును అవును
ఈరోజు శంషాబాద్కి విదేశీ విమానాలు ఎలా వస్తున్నాయి, ఈరోజు అక్కడ ఎలా ఎంత ఒత్తిడిగా ఉంది, రహదారులు ఎంతగా ఇప్పుడు ఎప్పుడు చూసినా అక్కడ పోయే వాహనాలు వచ్చే వాహనాలకి నిత్యం జరుగుతూనే ఉన్నాయి కదా.
అవును నిత్యం ట్రాఫిక్ ఉంటుంది. అవును.
దీన్ని దృష్టిలో పెట్టుకొని నగరం మధ్యలో కాకుండా పక్కన ఉంటే దానికి ఉపయోగపడుతుంది.
చివర్లోను
ఇప్పుడు విజయవాడ నుంచి రావాలి, గన్నవరం నుంచి అంటే గన్నవరం నుంచి విజయవాడ రావాలి, విజయవాడ నుంచి ఇక్కడ రావాలి. కాబట్టి దూరమా దగ్గర అనేది కాకుండా భవిష్యత్తు ఇబ్బంది లేకుండా ఇప్పుడు అంతగా ఇప్పుడు రహదారులు విస్తరించాలి అంటే మళ్ళీ ఎంత సాహసోపేతమైన నిర్ణయాలు అందరికీ తెలిసిన విషయాలే.
ఎస్
కాబట్టి ఇప్పుడు ఇక్కడ ఈ నగరానికి సంబంధించి అమరావతి నగరానికి సంబంధించి రహదారులు వాళ్ళు అనుకున్న విధంగా చేస్తున్నారు కాబట్టి రేపొద్దున అవన్నీ చేస్తే ఇబ్బంది లేకుండా ఇక్కడికి వచ్చేవాళ్ళు అంతర్జాతీయ విమానాశ్రయాన్ని ఇక్కడే చేసుకుంటే అక్కడ దిగి అక్కడ దిగుతూ ఉంటే ఇక్కడ దిగి ఇక్కడ దిగుతూ ఉంటాయి అన్న ఉద్దేశంతో వీళ్ళు ముందుకెళ్తున్నారని అయితే నాకు అనిపిస్తూ ఉంది.
రైట్.
దానికి తోడు ఈ నేను ఇందాక చెప్పినట్లు ఈ నలభై నాలుగు వేల ఎకరాలు భూసేకరణ చేస్తారు, అందుట్లో పదకొండు వేల ఎకరాలు వాళ్ళకే వెళ్ళిపోతాయి రైతులకి.
అవును అవును
మిగిలింది నేను చెప్పినట్టు రహదారులకు కావచ్చు, లేకపోతే జలాశయాలకు కావచ్చు, కొంత కేటాయించడం కూడా జరిగింది. మిగిలిందే కదా వాళ్ళ దగ్గర ఉండేది.
ఇందులో చంద్రబాబు గారి ఆలోచన ఏమై ఉంటుందో మీరు ఏమైనా గెస్ట్ చేస్తారంటే అది ఏం ప్లాన్ చేస్తున్నారు ఇట్లా?
అదేనమ్మా, ఇదే దీనికోసమే స్టేడియం కోసమను, రెండు స్టేడియాల కోసం, క్రీడా మైదానాల కోసం ఒకటేమో విమానాశ్రయం కోసం, దానికోసం మాత్రమే భూ సమీకరణ చేస్తున్నారు.
రైట్.
దీంట్లో చంద్రబాబు నాయుడు గారి ఆలోచన అయినా లేకపోతే దానికి సంబంధించిన వాళ్ళదైనా సరే వీళ్ళ ఆలోచనలు ఎలా ఉంది అంటే, ఇదే పూర్తి కాలేదు కదా అంటే, ఒక నగరం ఎప్పుడైనా సరే ఒక రోజులోనో ఒక సంవత్సరంలోనో ఒక ఐదు సంవత్సరాల్లోనో ఎక్కడ పూర్తి కాదు. పూర్తి అయిన తర్వాత అది విస్తరించాలి అంటే ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి, ఏ విధంగా విస్తరించాలి, విస్తరించేటప్పుడు ఏ ఆటంకాలు లేకుండా ఎలా ముందుకెళ్ళాలి. రేపు పొద్దున ఇక్కడికి కేంద్రం నుంచి దగ్గర దగ్గర నూట నాలుగు సంస్థలకి భూములు కేటాయించడం కూడా జరిగింది. రేపు పొద్దున వాళ్ళు వచ్చిన తర్వాత ఈ ఒక్కొక్క నగరాలకి ఒక్కొక్క ప్రాతిపదికన ఆయన కేటాయించడం కూడా జరిగింది. ఇప్పుడు విద్యానగరం ఉంటుంది, అంతా విద్య కోసం మాత్రమే కేటాయిస్తారు అక్కడ.
ఓకే.
ఇప్పుడు నాలుగు అంతర్జాతీయ విశ్వవిద్యాలయాలు అక్కడ వచ్చినాయి, ఇప్పుడు ఒక రెండు వచ్చినాయి, ఆరు వచ్చినాయి, రేపు పొద్దున ఇంకో నాలుగు వచ్చినాయి. ఈరోజు పిల్లలు చదువుకోవాలి అంటే భారతదేశ వ్యాప్తంగా ఎక్కువ మంది విదేశాలకు వెళ్తున్నారు. అమెరికా వెళ్తున్న వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు, తర్వాత ఆస్ట్రేలియా వెళ్ళే వాళ్ళు ఉన్నారు, లేకపోతే ఇంగ్లాండ్ వెళ్ళే వాళ్ళు ఉన్నారు, వివిధ దేశాలకు వెళ్తూ ఉన్నారు. రేపు పొద్దున ఆ యొక్క విద్యా సంస్థల ప్రమాణాలకు ఏమాత్రం తగ్గని విద్యా సంస్థలను కనుక అమరావతిలో తీసుకొని రాగలిగితే రేపు పొద్దున వాళ్ళందరూ వస్తారు కదా.
ఎస్.
వాళ్ళందరూ వచ్చినప్పుడు వాళ్ళ ఉద్యోగస్తులు కావచ్చు, వాళ్ళకి కావచ్చు, నివాసానికి కావాలి కదా. నివాసానికి కావాల్సినప్పుడు అప్పుడు ఆ భూమి ఎక్కడి నుంచి తీసుకొని వస్తారు?
అవును.
ఇది కూడా కావాల్సిందే కదా.
అవును.
ఇవన్నీ కూడా దురదృష్టిలో ముందు పెట్టుకుని రేపు పొద్దున అదే ఈ రైతులకు ఉపయోగపడుతుంది కదా.
అవును.
ఈరోజు కొంచెం ఇబ్బంది జరగవచ్చు, ఈ రోజుకి ఈరోజు అయితే కొంచెం ఇబ్బంది జరగవచ్చు, అదనంగా వాళ్ళు అనుకున్న ధరలు రాకపోవచ్చు.
ఎస్.
కానీ రేపు పొద్దున విస్తరించే క్రమంలో భాగంగా రేపు పొద్దున అందరికైతే ఉపయోగం ఉంటుంది కదా. ఏ మహా మహానగరం తీసుకున్నా కూడా ఈరోజు ఒక్క చినుకు పడితే చెరువులు తలపిస్తానే ఉన్నాయి కదా.
ఈజీగా. అవును.
ఈరోజు ఎంత ఇబ్బంది పడిపోతున్నారు వర్షాకాలం వచ్చింది అంటే.
సిటీలో కూడా అది ఎక్కువైపోయింది కదా సార్.
వర్షాకాలంలోనేమో ఇబ్బంది పడిపోతున్నారు, ఎండాకాలంలోనేమో నీరు లేక ఇబ్బంది పడిపోతున్నారు.
అవును.
ఇక్కడేమో నీరు ఎక్కువ ఇబ్బంది పడిపోతున్నారు వర్షాకాలంలో, ఎండాకాలంలోనేమో నీరు లేక ఇబ్బంది పడిపోతున్నారు.
ఇబ్బంది. అవును.
అవి రెండూ ఉండకూడదన్న ఉద్దేశంతో ఆయన అంతర్జాతీయ ప్రమాణాలకు ఏమాత్రం తీసిపోకుండా ఒక హెరిటేజ్ నగరంగా ఈరోజు అమరావతి నగరాన్ని తీర్చిదిద్దాలని చెప్పి ఆయన ప్రణాళిక రచించుకొని ముందుకెళ్తున్నాడు. కాబట్టి ఆయనకి అవసరం లేకుండా తీసుకుంటాడా? తీసుకుని ఏం చేస్తారు? ప్రతి వాళ్ళు ఈరోజు ఆలోచించుకోవాలి.
అవును.
అవసరం లేకుండా తీసుకొని ఏం చేస్తారు? నిరుపయోగంగా పెడతారా?
వేస్ట్ కదా.
ఇప్పుడే ఇట్లా ఉంటే దీన్ని చట్టబద్ధతగా ఏర్పాటు చేసేసి ఇప్పుడు అమరావతి నగరాన్ని అమరావతి ఏకైక రాజధాని అని చెప్పిన ఆంధ్ర రాష్ట్రానికి కేంద్రం ద్వారా ఒప్పించుకొని ఈ విధంగా ముందుకెళ్ళగలిగితే అప్పుడు నగరానికి ఏదైనా మిగిలిన భూమి ఏదన్నా ఉంటే రేపొద్దున ఏదైనా సంస్థలు రావచ్చు, విద్యా సంస్థలే రావచ్చు, క్రీడా మైదానాలే రావచ్చు, క్రీడాకారులు రావచ్చు, లేదంటే చిత్ర పరిశ్రమ రావచ్చు, రకరకాల వాళ్ళు రావచ్చు. రేపొద్దున వచ్చారనుకోండి, వాళ్ళు వాళ్ళకి ఇబ్బంది లేకుండా ముందుకెళ్ళిపోతూనే ఉంటారు కదా, వాళ్ళు కూడా కేటాయిస్తూ ఉంటారు కదా.
అవును.
ఈరోజు మీకు చిన్న ఉదాహరణ చెప్తాను. గచ్చిబౌలిలో ఇన్ఫోసిస్కి యాభై ఎకరాలు కేటాయించారు.
యాభై ఎకరాలు కేటాయించారు. ఒక్క ఎకరానికి ఐదు వందల మంది కాడికి ఉద్యోగ కల్పన జరిగే విధంగా యాభై ఎకరాలకి ఇరవై ఐదు వేల మంది ఉద్యోగ కల్పన జరగాలని చెప్పని ఒప్పందంతో ఆ రోజు తీసుకురావడం కూడా జరిగింది. చాలామంది పెదవి విరిచారు. ఈరోజు అక్కడి నుంచి ముప్పై వేల నుంచి నలభై వేల మంది ఉద్యోగం చేస్తున్నారు ఆ ప్రాంగణంలోనే. దానికి సంబంధించి ఈరోజు గూగుల్ వాళ్ళు అనంతారం నెక్కల్లు మధ్య నూట నలభై మూడు ఎకరాలు పరిశీలించారు. అంటే ఇక్కడ ఇరవై ఐదు యాభై ఎకరాలకే ఇంత వస్తే, ఇన్ని ఉద్యోగాలు వస్తే, రేపు పొద్దున నూట నలభై మూడు ఎకరాల్లో గూగుల్ వాళ్ళు కనుక ఏర్పాటు చేస్తే, అంతర్జాతీయ సంస్థ ఏర్పాటు చేస్తే రేపు ఎక్కడ ఎంతమంది ఉద్యోగస్తులు రావాలి?
Yes, exactly.
అక్కడ అంతమంది ఉద్యోగస్తులు వస్తే వాళ్ళు నివాసానికి ఎక్కడుంటారు? రేపు పొద్దున చంద్రబాబు నాయుడు గారు అనుకుంటున్నట్టుగా ఈ రాజధానిలోనే పది లక్షలు, ఇరవై లక్షలు, యాభై లక్షలు, కోటి మంది కనుక నివాసం ఉండాలి అంటే ఎక్కడ ఉంటారు? వాళ్ళకి భూములు ఎక్కడ ఉంటాయి?
రైట్.
రేపు పొద్దున ఇదే రైతులు ప్రభుత్వం దగ్గర లేకపోతే ఎన్ని గొడవలు అవుతున్నాయో చూస్తూనే ఉండాం మనం.
అవును.
గజం వదులుకోవాలంటేనే సిద్ధంగా లేరు. గొడవలు అవుతున్నాయి, అన్నదమ్ముల మధ్య గొడవలు అవుతున్నాయి, తండ్రి కొడుకుల మధ్య గొడవలు అవుతున్నాయి, అన్న చెల్లెల మధ్య గొడవలు అవుతున్నాయి, అక్కా చెల్లెల మధ్య గొడవలు అవుతున్నాయి, భార్యాభర్తల మధ్య గొడవలు అవుతున్నాయి. రేపు పొద్దున ఎలా కేటాయిస్తారో, ఏం జరుగుతూ ఉంటుంది? ఈ ఇబ్బందులు లేకుండా ప్రభుత్వం దగ్గర ఉందనుకోండి, సంస్థలకు కూడా కేటాయించుకోవచ్చు.
ఎస్, అవును. రైట్.
ఇది ఇప్పుడు అభివృద్ధి చెందాలంటే ఎవరో ఒకరు త్యాగం చేయాలి. అమరావతి రైతులు త్యాగం చేసినందువల్లే కదా ఇరవై తొమ్మిది గ్రామాల రైతులు ఈరోజు త్యాగం చేసినందువల్లే కదా ఈరోజు అమరావతి అనేది ఇక్కడ నిలబడింది.
అవును.
ఎవరు వచ్చినా చెడగొట్టడానికి వీలు లేని విధంగా చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు సిఆర్డిఏ, రైతులు, ప్రభుత్వం ముగ్గురు కలిసి ఒప్పందం చేసుకుంటేనే కదా జగన్మోహన్ రెడ్డి ఏమీ చేయలేకుండా పోయింది.
అవును.
భవిష్యత్తులో కూడా అలాంటి ప్రతిపాదనే చంద్రబాబు నాయుడు గారు చేస్తారు, అలాంటి ఒప్పందమే చేసుకుంటారు. ఎవరికి ఏ ఇబ్బంది ఉండదనైతే నేనైతే భావిస్తున్నాను. చాలామందికి ఇది ఇబ్బందికరంగానే ఉండొచ్చు, అవసరమని ఉండొచ్చు. భవిష్యత్తు గురించి ఆలోచించేవాడు చంద్రబాబు నాయుడు గారు, తాత్కాలికంగా ఉపయోగాల గురించి ఆలోచించేవాడు మనం.
రైట్.
వ్యత్యాసం అయితే ఉంది, ఇది గమనించుకోవాలని చెప్పి అయితే నేను మనవి చేస్తా ఉన్నాను.
అవును.
ఎవరికి అన్యాయం అయితే జరగదు. కాకపోతే ఇలా కొంత ఇప్పుడు ఒక ప్రదేశం అభివృద్ధి చెందుతుంది అనుకోండి, ప్రారంభంలో లక్ష రూపాయలు అమ్ముకుంటారు ఎకరాన్ని. ఈరోజు అయితే వంద కోట్ల రూపాయలు అయింది. నిస్సందేహంగా హైదరాబాద్ పక్కన వంద కోట్ల రూపాయలు అయింది.
అవును.
ఆ రోజు అతను లక్ష రూపాయలకు అమ్ముకుంటే అవతల ఐదు వే ఐదు వేలకి ఇరవై ఎకరాలు వచ్చినాయి, ఇరవై ఎకరాలు వచ్చింది. మరి ఈరోజు ఇక్కడ వంద కోట్లకు అమ్ముకున్నా కూడా లోనికి వెళ్తే పది ఎకరాలు రాని పరిస్థితి కనపడతా ఉంది. పది కోట్ల దాకా వెళ్ళింది.
అవును.
దీన్ని కూడా బేరీజు వేసుకుంటారు కదా.
అవును.
అప్పుడు అక్కడ అమ్మిన వాళ్ళు నష్టపోతారు, ఇక్కడ అమ్మిన వాళ్ళు వీళ్ళు నష్టపోతుంటారు కదా. దీన్ని దృష్టిలో పెట్టుకోవాలి.
అవును.
ఏదైనా సరే అభివృద్ధి జరిగేటప్పుడు ఒకళ్ళకి నష్టం జరుగుతుంది, ఒకళ్ళ లాభం జరుగుతుంది. అంతిమంగా రాష్ట్రానికి మేలు జరుగుతుందా లేదా, రాజధాని పరిపూర్ణంగా పూర్తి అయిద్దా లేదా, దాని గురించి మాత్రం ఆలోచించాలి.
రైట్.
ఆ ఆలోచన చేశారు కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఈ విధంగా ముందుకెళ్తున్నారని అయితే నేను భావిస్తున్నాను.
Thank you sir, thank you so much.
Thank you.